శరన్నవరాత్రుల వైభవం మరియు మూడవ రోజు ప్రత్యేకత. దుర్గా నవరాత్రులు హిందూ సనాతన ధర్మంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన పండుగ. తొమ్మిది రాత్రుల పాటు దుర్గామాత వివిధ రూపాలలో భక్తులకు దర్శనమిస్తూ ఆశీస్సులు అందిస్తారు. లోక కంటకులై దుష్టులను సంహరించి ధర్మాన్ని నిలబెట్టిన అమ్మవారు పరాక్రమానికి, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటాము. ఈ పవిత్ర దినాలలో ప్రతిరోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు, నైవేద్యాలు సమర్పించడం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయని చెబుతారు. నవరాత్రుల్లో మూడవ రోజు ఆరాధన ఒక విశిష్టమైన స్థానాన్ని కలిగి ఉంది. ఈ రోజు పూజ ధైర్యాన్ని, నిర్భయాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదిస్తుంది. అలాగే భక్తులకి మనశ్శాంతి, బుద్ధి వికాసం, జ్ఞానాన్ని అందిస్తుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజించాలనే విషయంలో కొన్ని సాంప్రదాయాలు, ప్రాంతాల మధ్య వైవిధ్యాలు ఉన్నాయి. ఇది కేవలం ఆచారాల వైవిధ్యం మాత్రమే కానీ ఈ దేశంలో భక్తి సాంప్రదాయాలు ఎంత గొప్పగా, ప్రాంతాల వారీగా ఎలా భిన్నంగా ఉంటాయి అనే విషయాన్ని తెలియచేస్తుంది. నవదుర్గ సాంప్రదాయం ప్రకారం మూడవ రోజు అమ్మవారు చంద్రఘంటాదేవిగా దర్శనమిస్తారు. తెలుగు రాష్ట్రాల ఆలయ సంప్రదాయాల ప్రకారము ఈ రోజు అన్నపూర్ణాదేవి, గాయత్రీదేవి అలంకారాలు కూడా ఉంటాయి. మూడవ రోజు అవతారం శ్రీ చంద్రఘంటాదేవి. చంద్రఘంటాదేవి పేరు అత్యంత అర్థవంతమైనది. ఈమె తన శిరస్సుపై అర్ధచంద్రుని గంట ఆకారంలో ధరించటం వలన చంద్రఘంట అనే పేరు వచ్చింది. ఆమె నుదుటిపై ఉన్న చంద్రుడు శాంతిని, ప్రశాంతతకు మరియు ఆనందానికి ప్రతీకగా నిలుస్తుంది. ఆమె నామములో మరో లోతైన అర్థాన్ని కూడా సూచిస్తుంది. చంద్ర అంటే మేధస్సు, గంట అంటే విజయాన్ని సూచిస్తుంది. అంటే మేధస్సుతో కూడిన విజయానికి దారితీస్తుంది అని ఈ నామం మనకు తెలియచేస్తుంది. చంద్రఘంటాదేవి స్వరూప వర్ణన అత్యంత శక్తిమైనది. ఆమె శరీర కాంతి బంగారు వర్ణంలో మిలమిలలాడుతూ ప్రకాశిస్తుంది. ఆమె మణిపూరక చక్రంలో నివసిస్తుందని నమ్ముతారు. ఆ చక్రం ఆమె ప్రకాశవంతమైన బంగారు కాంతితో వెలిగిపోతుంది. ఈమె వాహనం సింహం. ఇది శక్తికి, ధైర్యానికి మరియు భయం లేని మనస్తత్వానికి ప్రతీక. ఆమె పది చేతులు ఉంటాయి. వాటిలో ఖడ్గం, బాణం, గద, త్రిశూలం, ధనస్సు, పద్మం, కమండలం, మాల వంటివి వంటి వివిధ ఆయుధాలు ధరిస్తారు. ఆమె పది చేతుల్లో ఒక చేయి అభయముద్రలో ఉంటుంది. ఇది భక్తులకు రక్షణ, అభయాన్ని సూచిస్తుంది. ఆమె కళ్ళలో శాంతి, ముఖంలో మృదువైన చిరునవ్వు ఉన్నప్పటికీ యుద్ధానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఈ స్వరూపం ఆమెలో శౌర్యాన్ని, సౌమ్యతను ఒకేసారి తెలియచేస్తుంది. చంద్రఘంటాదేవి యొక్క పురాణ గాథ. చంద్రఘంటాదేవి పురాణ కథ.
పురాణాల ప్రకారం చంద్రఘంటాదేవి శివపార్వతుల వివాహ ఘట్టంతో ముడిపడి ఉంది. పార్వతీదేవి తపస్సు అనంతరం పార్వతిని వివాహం చేసుకోవడానికి శివుడు అలంకారాలు లేకుండా తన భూతగణాలతో వస్తారు. శివుడి రూపాన్ని చూసి పార్వతీ కుటుంబ సభ్యులు, బంధువులు భయభ్రాంతులకు గురవుతారు. ఆ మంగళకరమైన ఘట్టంలో ఒక అశుభకరమైన వాతావరణం ఏర్పడింది. ఆ సమయంలో పార్వతి తన శక్తితో అత్యంత సుందరమైన మరియు ప్రకాశవంతమైన చంద్రఘంట రూపంలోకి మారి శివుని రూపాన్ని మార్చి మంగళకరమైన వివాహాన్ని జరిపిస్తారు. ఈ రూపంలోనే ఆమె తన నొసట చంద్రుణ్ణి ధరించారు. ఈ కథ చంద్రఘంటాదేవి యొక్క శాంత స్వభావాన్ని, ఆమెలో సౌందర్య రూపాన్ని వివరిస్తుంది. కుటుంబ బంధాలను, బాధ్యతలను ఎలా నెరవేర్చాలో తెలియచేస్తూ ఆ రోజు పూజా విధానం. ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజాగదిని శుభ్రం చేసి ముగ్గులు వేసి అలంకరించాలి. పూజ ప్రారంభించడానికి ముందు వినాయకుడిని ప్రార్థించి నవరాత్రి పూజను నిర్విఘ్నంగా పూర్తి చేయాలని సంకల్పం చెప్పుకోవాలి. పూజ గదిలో కలశ స్థాపన వారి వారి ఆచారాలను బట్టి అవకాశం ఉన్నవారు కలశ స్థాపన చేసుకుంటారు. లేనివారు అమ్మవారి విగ్రహం లేదా పటాన్ని ఉంచి పూజ చేస్తారు. అలంకరణ మరియు రంగులు. నవరాత్రుల్లో ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన రంగుకి ప్రాముఖ్యత ఉంది. మూడవ రోజు పూజకు సంబంధించిన రంగు చేసేవారు ఎక్కువగా ఎరుపు లేదా నారింజ రంగులు ఉపయోగించాలి. ఎరుపు రంగు బలం, ప్రేమ మరియు శక్తికి ప్రతీక. ఇది దుష్ట శక్తులను హెచ్చరికగా ఉంటుంది. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం మంచిది. అన్నపూర్ణాదేవిని అలంకరణం చేసేవారు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజించాలి. పసుపు రంగు ఆనందం, ఉత్సాహం మరియు అదృష్టానికి చిహ్నం. నైవేద్య సమర్పణ. నైవేద్యం అనేది అమ్మవారి పూజలో ఒక ముఖ్యమైన భాగం. ప్రతి అవతారానికి ఒక ప్రత్యేకమైన నైవేద్యం ఉంటుంది. చంద్రఘంటాదేవికి పాలతో చేసిన తీపి పదార్థాలు, ముఖ్యంగా ఖీర్ పాయసం చాలా ఇష్టం. ఈ నైవేద్యం సమర్పించడం ద్వారా జీవితంలో కష్టాలు, బాధలు తొలగిపోతాయని నమ్ముతారు. అన్నపూర్ణాదేవిగా అలంకరణ చేసేవారు క్షీరాన్నం, దద్దోజనం వంటివి నైవేద్యంగా సమర్పించాలి. మూడవ రోజు పూజలో ఒక ప్రత్యేకమైన విధి ఉంది. చిన్న ఎర్రని గుడ్డలో లవంగాలు, తమలపాకులు, జాజికాయలు ఉంచి దేవీ పటం ముందు ఉంచాలి. ఆ గుడ్డను అమ్మవారు పాదాల వద్ద సమర్పించి అమ్మవారి మంత్రాలను నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ ప్రక్రియ శుభకార్యాల్లో మరియు న్యాయపరమైన విషయాల్లో విజయాన్ని ఇస్తుందని నమ్ముతారు. మంత్రాలు. చంద్రఘంటాదేవి మంత్రాలు. ఓం దేవీ చంద్రఘంటాయై నమః. మంత్రం. యా దేవీ సర్వభూతేషు మా చంద్రఘంటా రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
ఈ మంత్రం విశ్వమంతటా అమ్మవారు వివిధ రూపాల్లో ఉన్నారని ఆమెకి నమస్కారాలు అని చెబుతుంది. ఇది ఒక సాధారణ దుర్గా మంత్రం అయినప్పటికీ ఈ రోజు చంద్రఘంటా రూపానికి ప్రత్యేకంగా వాడుతారు. అన్నపూర్ణాదేవిగా కొలిచేవారు నిత్యానందకరీ వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఈ స్తోత్రం మూడవ రోజు చంద్రఘంటాదేవిని పూజించడం వల్ల అనేక ఆధ్యాత్మిక ప్రాపంచిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక ప్రయోజనాలు: ఈమెను పూజించడం వలన భక్తులు సింహం లాంటి పరాక్రమంతో నిర్భయులుగా ఉంటారు. వారిలో వీరత్వం, సౌమ్యత మరియు వినమ్రత పెంపొందుతాయి. ఈ రోజున సాధకుని మనస్సు మణిపూరక చక్రాన్ని ప్రవేశిస్తుందని, దీని ద్వారా దివ్య అనుభవాలు, సుగంధాలు, దివ్య ధ్వనులు వంటివి కలుగుతాయని చెప్పబడుతుంది. ప్రాపంచిక ప్రయోజనాలు: అమ్మవారి కృప వలన సకల పాపాలు, బాధలు తొలగిపోతాయి. అమ్మవారు దుష్టుల పట్ల క్రూరంగా ఉన్నప్పటికీ భక్తులకి అత్యంత శాంత స్వరూపిణిగా దర్శనమిస్తారు. ఆమె భక్తులకి భూత ప్రేత బాధల నుండి కాపాడుతారు. అంతేకాకుండా ఆమెను ఆరాధించడం ద్వారా శుభకార్యాలు, కోర్టు వ్యవహారాలలో మంచి విజయాలు సాధిస్తారు. మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ ఉంటుంది. అన్నం ప్రాణకోటికి జీవనాధారం. ఈ తల్లిని పూజించడం వలన ఇంట్లో సిరి సంపదలు, ధాన్యం నిండుగా ఉంటాయని నమ్ముతారు. దుర్గా నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారిని పూజించడం అనేది కేవలం ఒక సాంప్రదాయం కాదు. ఇది మనలోని అంతర్గత శక్తులను, ధైర్యాన్ని, మేధస్సును మేల్కొల్పే ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ. అమ్మవారు చంద్రఘంటా రూపంలో ప్రశాంతతను, శౌర్యాన్ని ఒకేసారి ప్రసాదిస్తారు. ఈ రోజు పూజ ద్వారా మన మనస్సులో పేరుకుపోయిన భయాలు, కష్టాలు తొలగిపోయి జీవితంలో సానుకూల శక్తి, ఆనందం వెల్లివిరుస్తారు. ప్రాంతీయ భేదాలున్నా అమ్మవారిని ఏ రూపంలో పూజించినా భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే ఆమె అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. భక్తి, వినమ్రత, పరిశుభ్రమైన మనసుతో ఈ పూజను ఆచరించి అమ్మవారు ఆశీర్వాదాలను పొంది సకల కష్టాల నుండి విముక్తి విముక్తిని, సుఖశాంతులను పొందగలరు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ధన్యవాదాలు.